రైస్ బౌల్ వద్దు, సలాడ్ ప్లేట్ తెమ్మంటే అది తింటే అది ఇన్స్టాలో నా ఫ్రెండ్ పోస్ట్ చేస్తే ఎంగిలి ప్లేట్తో పోల్చు, ఎవరి ప్లేట్లో తిన్నావు ఏంటి? ఒక మనిషిని, మహిళని, ఉమెన్హుడ్ని పళ్ళెంతో పోలుస్తారా? అది కూడా డిస్పోజబుల్ ప్లేట్, అదేమైనా బంగారం ప్లేటా, వెండి ప్లేటా? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి చిరంజీవి గారు వెళ్ళారు, అద్భుతంగా ఆదరించారు నన్ను జగన్మోహన్ రెడ్డి గారు దంపతులు అన్నారు. అంటే చిరంజీవి గారు ఆయన సంచి చంకలో సంచి పెట్టుకుని జోలిలో ఒక బొచ్చు పట్టుకుని వెళ్ళారా వాళ్ళ ఇంటికి? వాళ్ళు ఏ ప్లేట్లో పెడితే ఆ ప్లేట్లో తిన్నారా? స్విగ్గీ ఆర్డర్ చేసిన ఒక చెక్క ప్లేట్లో, వుడెన్ ప్లేట్లో తింటే సలాడ్ ప్లేట్లో ఎంగిలి పళ్ళెమంటారు. నేను చదువుకున్నా, చలాన్ చదువుకున్నా, శ్రీశ్రీని చదువుకున్నా, ప్రపంచ సాహిత్యాన్ని చదువుకున్నా. నాది ఒకటే కాన్సెప్ట్. ఈ ప్రపంచంలో యాభై శాతం మంది జనాభా మహిళలు, మిగిలిన యాభై శాతం మంది కూడా ఆ మహిళలు కన్నా పిల్లలే. పది కోట్లు నేను డిమాండ్ చేశానా? వాళ్ళకి వాళ్ళకి ఏవో గొడవలు ఉన్నాయి, ఎప్పటి నుంచో కేసులు పెట్టుకున్నారు, ఎప్పటి నుంచో విడిగా ఉంటున్నారు, బిజినెస్ గొడవలు ఉన్నాయి. మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు మనం జోలిలో బొచ్చలో బొచ్చ పట్టుకుని వెళ్ళి ప్రతి కొంపకి వెళ్ళి పళ్ళెం పెట్టుకుని పెట్టండి పెట్టండి అంటామా? వాళ్ళు ఏ ప్లేట్లో పెడితే ఆ ప్లేట్లో తింటామా? ఆ ప్లేట్లో ముందు ఎవరు తిన్నాడో అడుగుతామా? వాళ్ళతో NOC రాయించుకుంటామా? సలాడ్ తింటే అక్రమ సంబంధమా? ఎంత దారుణమైన కుట్ర జరుగుతుంది. అయినా అప్పుడు మళ్ళీ కేసు పెట్టారు. దీని మీద పెద్ద ఇష్యూ చేసి నన్ను క్యారెక్టర్ అసాసినేషన్ చేసి నేను ఏదో డిమోరలైజ్ అయిపోయి ఎన్ని కుట్రలు అన్నీ త్వరలో బయట పెడతా. నా వెనక తిరుమల కొండంత అండగున్న చైర్మన్ గారు మొదటి రోజే చెప్పారు, నువ్వు పట్టించుకోకు, నీ ఫైట్ నువ్వు చేయి, లీగల్గా మేము చూసుకుంటామని. అందుకని నేను పట్టించుకోలే.